यस्य वातः प्राणापानौ चक्षुरङ्गिरसो अभवन् दिशो यश्चक्रे प्रज्ञानिस्तस्मै ज्येष्ठाय ब्रह्माणे नमः प्रिया आत्मबन्धू ప్రేక్షక మహాశైలుకు నమహువాంచవి ఈ మంత్రంలో రెండు విధాలుగా గోచరిస్తుంది రెండు విధాలు ఉపాసకులలో రెండు మార్గాలు కనబడుతున్నవి అందులో ఒక మార్గము యశమును పొందు కోరికతో పరమాత్మను ఉపాసించేటటువంటి వారు యశమును పొందు కోరికతో కీర్తిని పొందేటటువంటి కోరికతో అది నేను ఏమి చేస్తున్నా పది మంది నన్ను గుర్తించాలి పది మందిలోనూ కూడా అందరిలోనూ కూడా నేను నా ప్రభావం పడుతూ రావాలి అందరూ నన్ను గుర్తించాలి నేను చేసేటటువంటి కార్య వ్యవహారాలన్నీ కూడా నా మూలంగానే జరుగుతుంటవి నేను చేసేటటువంటి పూజలు కావచ్చు వ్రతములు కావచ్చు ఆడంబరములతో ఇవన్నీ కూడా అందరూ గుర్తించాలి నేను ప్రత్యక్షము కావాలి ఈ చేసేటటువంటి పరమాత్మ యొక్క పూజా కార్యక్రమాలు కావచ్చు లేదా వారి వారి విధానాలతో వారు చేసేటటువంటి కార్యక్రమాలు కావచ్చు భక్తి మార్గంలో చేసే తంతు కావచ్చు వాటన్నిటిలలోనూ కూడా నేనే ప్రత్యక్షం అవ్వాలి నా గురించి అందరూ చెప్పుకుంటూ రావాలి అని వ్యక్తి యొక్క ప్రత్యక్షతతో చేసేటటువంటి ఆడంబరములతో కోరికలతో జరిగే కీర్తి ఇది పనికి రాదు మరి ఏం పని చేస్తుంది కింద వివరించి చెప్పాడు ఆయన ఇప్పుడు ఎలాగొచ్చిందంటేనండి భక్తి దైవం పేరుతోటి అన్ని కూడా ఆడంబరాలకి ఆడంబరాలతో చేస్తున్నారు ఓ రకరకాల విధానాలు దృశ్యానందము ఈ దృశ్యానికి ఆనందం కలిగించేటటువంటి విధానాలతోటే ఇప్పుడు దైవం పెరుత కార్యక్రమాలు జరుగుతున్నాయి ఒకటి రెండవది ఏమిటంటే వేద మార్గంలోనికి వచ్చినప్పటికీ వేద మార్గంలోనూ పరమాత్మను ప్రత్యక్షం చేసేటటువంటి విధానాలలో వారు అనుష్ఠించేటటువంటి మార్గాలలోనూ కూడా కొన్ని ప్రక్షిప్తాలు చేర్చి వాటిని మళ్ళిస్తూ వాటి వివరణలలోనికి వెళ్ళి ఇవి చేస్తే మీకు ఇవి వస్తాయి ఇవి చేస్తే మీకు ఇవి ఇవో లాభాలు కలుగుతాయి అని రకరకాల విధానాల క్రియలతోటి అందరిని అట్రాక్ట్ చేస్తున్నారు అబ్బా ఈయన గారైతే బాగా చేయిస్తారండి ఈయన గారైతే బాగా చదువుతున్నారండి అని ఆధ్యాత్మిక సంస్థల వాటి వెంట పరుగులు పెడుతున్నారు ఇవన్నీ కూడా సత్య ప్రమాణంతో నిలబడుతున్నావా అక్కడ జరిగేటటువంటి తంతు వేద ప్రమాణంతో జరుగుతున్నదా ఆ పరిశీలించండి ఎవరైనా అంతే ఏ ఆర్గనైజేషన్ అని అంతే అక్కడ జరిగేటటువంటి దైవ కార్యక్రమము వేద ప్రమాణంతో జరిగితే శిరస్సు నుంచి వెళ్ళిపోవలసిందే వేద ప్రమాణములకు విరుద్ధముగా జరిగితే దానికి స్వస్తి పలకాలి కానీ ఇక్కడ ఆడంబరములతోటి వేషధారణలతోటి వేషభూషణాలతో రకరకాల విధానాలతోటి అట్రాక్ట్ చేస్తూ ఆ కార్యక్రమాలు జరిపిస్తున్నారు దానికి అందరూ అట్రాక్ట్ అయిపోతున్నారు మరి ఆ విధానాలతో చేసేటటువంటి విధానము వేద ప్రమాణంగా ఉందా తీయను బయటికి అడగండి మీరు ఏమి ఏమైతే మీరు కార్యక్రమం చేస్తున్నారో అది ఎక్కడైనా సరే పరమాత్మను పరిచే విధముగా పరమాత్మ యొక్క కీర్తిని పరిచే విధముగా అక్కడ జరుగుతున్నదా ఆ కార్యక్రమము అడిగే వాళ్ళు ఎవరు లేరు అందరూ శిరస్సు వంచి వెళ్ళిపోతున్నారు ఒక చీమ చీమల వరుస మీరు ఎప్పుడైనా గమనించారో లేదో చీమలన్నీ ఎలాగా వెళుతుంటాయి మధ్యన గీత గీసామనుకోండి ఆ గీత అవతలది దాటిపోయింది అలా అడ్డుపోతుంటుంది ఆ గీత గీసిన తర్వాత యువతల చీమ దారి మళ్ళీ ఇలా పోతుంటుంది ఆ వచ్చేవి ఇంకా అన్ని ఇలాగే పోతుంటాయి ఇంకా గీత దాట అవతలకి వెళ్ళవు అదిగో అలా వచ్చింది మన తంతు మధ్యవర్తులు వచ్చి మేము పరమాత్మ గురించి చెప్తున్నాము అని ఈ కార్యక్రమాలు ఏవైతే చేయిస్తున్నారో ఈ కార్యక్రమాలు చేయించేటప్పుడు అక్కడ ఆడంబరముల అయిపోతున్నారు వారి వారి తాలూకా వేషధారణల అయిపోతున్నారు వాళ్ళు చెప్పేటటువంటి విధానాలకి వశమైపోతున్నారు అదే చూస్తున్నారు ఆ కార్యక్రమాలలో పరమాత్మ గురించి సత్య ప్రమాణములతో వారు వచిస్తున్నారా సత్య ప్రమాణములతో వేద ప్రమాణములతో వేదాల గురించి వారు యథార్థ సత్యాన్ని బోధిస్తున్నారా పరమాత్మ ఏమి వచించారో వేదవాణులు ఏమైతే ఉన్నావో అవే వేదవాణులు వచ్చిస్తున్నారా ఆ వేదవాణులలోనూ కూడా వేల తాలూకా వీళ్ళ బుద్ధులకి వీళ్ళ మతులకి తోచినటువంటి దాన్ని కల్పించి చెప్తున్నారా వాళ్ళు ఈవన్నీ బయటకు తీయాలి అప్పుడు సత్యం బయటకు వస్తుంది అప్పుడు వేదం బయటికి కనబడుతుంది లేని పక్షంలో అని ముసుగు వేసుకొని ఈ కలిగి జరిగే కార్యక్రమాలన్నీ ఇలాగే సాగిపోతుంటుంటాయి వాటి వెనకాల మనం ఇలాగే చీమలాగే పరుగులు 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 పెడుతూ పోతుంటాం ఆఖరికి గమ్యస్థానము లక్ష్యము ఏమిటో అయోమయం జజిబిజి అందరగోళంగా మారిపోతుంది ఎందుచేత వాళ్ళు ఈ ముసుగుతో చెప్తున్నారు వేద ప్రమాణాలతో జరిగే విధానాలతో ఇవి కూడా ఇవి చెప్తున్నారు ఇవి పరిశీలించే శక్తి స్వయంలో రావటం లేదు కారణం ఏమిటి సంస్కారం జన్మల సంస్కారము జన్మించిన తర్వాత ఇక్కడ నేర్చుకునే విధానాలతో ఇక్కడ ఉండే సంస్కారము దీనికి మనము సండ్ర అయిపోయాము సన్ అయిపోయి ఆ విధానాలతో వెళుతున్నామే తప్ప స్వయాన్ని పరివర్తన చేసుకొని ఇది కాదు ఇది సత్య ప్రమాణము దీని వెంటనే చదించాలి అని ముందుకు రాలేకపోతున్నాం దీన్ని తీసుకుంటున్నాం దీన్ని తీసుకుంటున్నాం రెండు పడవల మీద కాళ్ళు వేసుకుంటూ ప్రయాణం సాగిస్తున్నాం ఇదో ఇప్పుడు అలా జరుగుతుంది దేవుడి పేరుతో జరిగే తంతులు ఏ కార్యక్రమం జరిగినా వేద ప్రమాణమైన జరగాలి ఎందుచేత వేదం ఈశ్వరుడు చెప్పింది అపురుషేయములు వేదముల కర్త పరమేశ్వరుడు మరి అలాంటి వేదముల కర్త అయినటువంటి పరమేశ్వరుడు చెప్పినటువంటి జ్ఞానముతో ఈ కార్యక్రమంలో జరిగే విధానాలతో జరుగుతున్నావా లేకపోతే ఈ సంస్థ స్థాపకులు యొక్క విధానాలతో దయ్యం పెరుగు కార్యక్రమాలు జరుగుతున్నావా అని నిలదీసి అడగాలి కదండి మహాశైలారా ఇలాగ అడగలేనటువంటి కారణంగానే సనాతన వైదిక ధర్మము సనాతన దేవత దైవీ దేవత ధర్మము అని చెప్పుకుంటూ దారులు తప్పుతున్నాం అసలు సనాతన ధర్మం ఏమిటో అయోమయం అయిపోయింది ఇప్పుడు అందరికీ కూడా ఎవరు చెప్పినా అందరు చెప్పినా ఓ అందరూ ఇదే చెప్పేస్తారు సనాతన ధర్మము సనాతన ధర్మము ఏది సనాతన ధర్మము వేదాలలో పరమాత్మ ఏమి చెప్పాడో దానికి మహా ఋషులు ఏవైతే వ్యాఖ్యానాలు చేసుకుంటూ ప్రజల మధ్యకి వారి యొక్క అనుష్ఠాన రూపంలో ధారణ రూపంలో తీసుకుని వచ్చి చూపించారు ఆ దాని ప్రకారంగా ఇప్పుడు జరుగుతున్నదా తంతు లేని పక్షంలో ఇదంతా ఆడంబరాలేనండి ప్రజలందరినీ వశం చేసుకోవడానికి తద్వారా లబ్ధి పొందడానికి తద్వారా ఓ వీళ్ళు బాగా చేస్తున్నారు వీళ్ళు బాగా చేస్తున్న కీర్తిని అపేషించి కీర్తి ఆ యొక్క యశము అనే కోరికలతో చేసే విధానాలతో సాగుతున్నవి అదే అన్నాడు ఈ మంత్రంలో ఇలాంటి వాటిని నేను స్వీకరించను ఇప్పుడు ఆలోచించండి ఆలోచించండి అయ్యా గారు ఆలోచించండి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఆలోచించండి ఏది సత్యమైన మార్గము ఏది ప్రమాణపూర్వకముగా ఉన్నది నా సంస్కారములు ఆ నేను ఏదైతే సత్యం అనుకుంటున్నా బుద్ధికి దోచింది దాని ప్రమాణముతో దైవం యొక్క కార్యక్రమాలు చేస్తున్నానా లేకపోతే నేను నమ్మిన సిద్ధాంతం ఏదైతే ఉన్నదో ఆ సిద్ధాంతము వేద ప్రమాణముగా ఉన్నదా అని పరీక్షించుకోవాలి కదండి నేను నేను పరీక్షించుకోవాలి కదా ఇది వేద ప్రమాణముగా ఉన్నది ఇది వేదమని ముసుగు వేసుకొని వీళ్ళు ఇక్కడ ఈ ప్రమాణంతో ఈ ఆడంబరాలతోటి ఈ యొక్క కీర్తితోటి వ్యక్తి యొక్క ప్రత్యక్షతతోటి ఈ కార్యక్రమాలు జరుపుతున్నారా లేకపోతే పరమాత్మనే ప్రత్యక్షపరచాలని వేద ప్రమాణంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నావా అని పరిశీలించాలి కదండి అలాగ పరిశీలించలేనటువంటి కారణమగానే ఇప్పుడు మనం సనాతన రైతుక ధర్మం యొక్క ముసుగులో ఈ ఆ సంస్థలన్నీ ఉన్నాయి ఎక్స్ఐ జెడ్ లేదా ఏబిసిడిఎఫ్ పేర్లెందుకు అన్నీ అలాగే తలచ సాగుతున్నాయి మరి దానికి ఎందుకంటే నేను అట్రాక్ట్ అవ్వాలి దానికి ఎందుకు నేను అట్రాక్ట్ కావాలి ఏ మొక్కలనైనా సరే అడగండి మీరు ప్రత్యేకించి అడగండి అయ్యా వేదములలో ఈ విధముగా ఉన్నది మరి మీరు జరుగుతున్న కార్యక్రమాలు ఈ వేదాలతో సరిపోతున్నదా అలాగే మీరు చెప్తున్నారా నాలుగు మాటలు వేదంలో మాటలు చెప్పేసేసేసి ఇంకొక నాలుగు మాటలు వాళ్ళ రచన చేసినటువంటి మంత్రాలు ఏమైతే ఏమైతున్నావో అవి చదివేసేసి అవి ఇవి కలిపేసేసి మేము వేద జ్ఞానమే చెప్తున్నాము మేము వేదాలే చెప్తున్నాము అని చెప్పేస్తే అది ఎలా కుదురుతుంది దాన్ని పరిశీలించే విధానం మనకు తెలియదు కాబట్టి వాళ్ళు చెప్పిందే వేదం అనుకుంటున్నాము కాబట్టి అలాగే ఈ క్షేమల మనలాగా సాగిపోతున్నాం సాగండి సాగండి ఉండో అలాగంటే సాగండి అంటున్నారు కదా మరి అలాగైతే మాకు మోక్షము ముక్తి లభించదా ఎక్కడ ఇయ్య పరమేశ్వరుడు చెప్పాడు కదా నేను చెప్పేది ఏమిటి పరమేశ్వరుడు అన్నాడు కదా ఇక్కడ ఏమన్నాడు ఇక్కడ పరమేశ్వరుడు పురుషార్థుల వచనములై వినుచుండును పురుష హీనుడై పౌరుషహీనుడనే కేవలము కేవలము స్థుతులు ప్రార్థనలు పూజలు వ్రతములు వారి ఆడంబరములు ఉనర్చుని వారి చుండు వారి వచనములపై లక్ష్యమును ఉంచడు ఇప్పుడు చెప్పండి క్లియర్గా చెప్తున్నాడండి అలాంటి వారి యొక్క స్థుతులు కానీ ప్రార్థనలు కానీ వచనలు కానీ ఏమీ కూడా వేనాడు వేనాను లక్ష్యం ఉంచను అని ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు మరి మనం ప్రయాణం మన ప్రయాణం సత్యప్రమాణముగా ఉందా వేద ప్రమాణముగా ఉన్నదా పరమాత్మను ప్రత్యక్ష పరుచుతున్నానా నా వాచ ద్వారా నా కర్మల ద్వారా పరమాత్మను ప్రత్యక్ష పరుచుతున్నానా నాకెందుకండి కీర్తి ఆయన కీర్తియే నా కీర్తి ఈ విధంగా నేను కన్వర్ట్ అయ్యానా పరమాత్మ యొక్క యశస్సే నా యశస్సు ఈ శరీరమే ఆయన సేవకి ఈ శరీరం ద్వారా ఆయన కీర్తించాలి ఈ శరీరం ద్వారా ఆయన కర్తవ్యములను ప్రత్యక్షపరచాలి నేను ప్రత్యక్షం అవ్వాలి అని ఈ రకరకాల ఆడంబరములు రకరకాల రచనలతో జరిగినటువంటి మంత్రాలతో అండి అవి కూడా పరమాత్మ గురించి చెప్తున్నాను కదండి మరి అలాగైతే పరమాత్మలో ఉండినటువంటి మీరు చెప్పిన వ్యాధి మంత్రాలు ఏం చేసుకోవాలి అవి ఎందుకు గడపాలి మీ మనుషులకు తోచిన బుద్ధులతోటి మతులతోటి మీ వాణులతో నన్ను స్తుతించడం పనికి రాదు అని ముందే మనకు మంత్రంలో సారి చెప్పేశాడు ఆయన మరి ఏం చేస్తున్నారు ఇప్పుడు ఆధ్యాత్మిక ఈ ఎక్ససైజ్ జగ్గలన్నీ కూడాను కాబట్టి అర్థం చేసుకొని ఇవన్నీ కన్న జరిగి యథార్థమైన ప్రమాణంతో కూడినటువంటి విధానాలతో పరమాత్మను ప్రత్యక్ష ప్రత్యక్షపరిచే ప్రమాణములతో ఆయన కీర్తిని నా కీర్తిగా స్వీకరించి ఆయనని ప్రతి కర్మలలోనూ నేను ప్రత్యక్షపరచాలి అలాంటి వారి యొక్క అదే చెప్తున్నాడు ఏమన్నా అంటే ఒకసారి మళ్ళీ చదువుతాను చూడండి పరమేశ్వరుడు పురుషార్థుల వచనములచే వచములనే వీరు చుండును దీనికి ఏమో మంత్రం ఉందండి అపాడి పాదో జనోగ్రహిత పశ్చక్షు సృఖ్యాకరణురగ్రీయం పురుషం మహంతం అన్నాడు అంటే ఏమిటంట అభైరు మీలాగా నాకు కాళ్ళు చేతులు లేవు నా శక్తి చేతనే మొత్తం అంతా రచిస్తాను మీరు ఎక్కడనుకుంటే అక్కడే నేను ఉంటాను ప్రత్యక్ష చక్షు నాకు మీలో ఒక కళ్ళు లేవు కానీ నా శక్తి చేతనే సర్వమును చూస్తున్నాను ప్రత్యక్షంగా చూస్తున్నాను సో శృణోత్వాకరణ చెవులు లేవు నాకు కానీ మీరు ఏం మాట్లాడుకుంటున్నారు వింటున్నా నేను ఎంజా మీ ఎదురుగానే ఉన్నాను నేను మీ లోపట ఉన్నాను అన్నాడు కదా అది చెప్తున్నాడు ఇక్కడ ఏమంటున్నారు పురుషార్థుల వచనమలనే విని చూడును పౌరుషహీనుడై కేవలము స్థుతులు ప్రార్థనలను పూజలు వ్రతములు అనువాని ఆడంబరములనునొచ్చు ఉండు వారి వచనములపై లక్ష్యమును ఉంచడు ఖచ్చితంగా కొట్టిపడేసేసాడు పరమేశ్వరుడు ఎవడు ఈ సూర్యచంద్రాదుల పృథివీ మునకు సమస్త లోక లోకాంతరములను యశముచే పరిచినాడు అబ్బా అదండి తన యొక్క ఈ శక్తితోటి యశముతోటి కీర్తితోటి ఇదంత సర్వమును ప్రత్యక్ష ప్రసిద్ధి పంచాడో ఆయన శ్రద్ధాళువునకు నన్ను కూడా యశోవంతునిగా నగలడు అది ఆయన కీర్తియే ఆయన కర్తవ్యములే ఆయన గుణములే నావి నేను చేసే ప్రతి కార్యము కూడా ఆయనను ప్రత్యక్ష పరచడానికే నేను చేస్తున్నాను ఇందులో నా గురించి ఇంకే లేదు ఐఎమ్ నథింగ్ మరి ఈ భావనతో మనం కర్మ చేస్తున్నామా ఆయనను ప్రత్యక్షపరుచుతున్నామా నేను ప్రత్యక్షం కావాలని ఆయన అడ్డు పెట్టుకొని ఇప్పుడు కార్యక్రమం జరుగుతున్నావా అది మీకే విడిచిపెట్టేస్తున్నా యశోవంతంగా ఉన్నాడు ఇట్టి ఆకాంక్షను ఎల్లరూ కలిగి ఉండవలెను ఖచ్చితంగా చెప్తాడు ఇలాంటి కోరిక కలిగి ఉండాలండి పరమాత్మను యథార్థరీతిలో యథాతథముగా ఆయన్ని ప్రత్యక్షపరచాలి ఆయన కర్తవ్యములను ప్రత్యక్షపరచాలి అందులో నేను సాక్షిగా నిమిత్తముగా ఉండాలి తప్ప నేను ప్రత్యక్షం అవ్వకూడదు నా భుజస్కంధము వేసుకొని నిజాయితీతో సత్యతతో ప్రమాణములతో ఆయన్ని ప్రత్యక్షపరుచుతూ నేను నా కర్మలు చేస్తూ రావాలి అప్పుడు ఆయన కీర్తి ప్రత్యక్షం అవుతుంది దానితో పాటు నేను ఉంటాను ఇది రావాలి మనందరికీ కూడా ఇలాంటి కోరిక కలిగి ఉండాలి అంటున్నాడు ఆయన ఎల్లరను కలిగి ఉండవలను మరియు వారి కొరకు ప్రయత్నం కూడా చేయవలను దానికోసం మనం ప్రయత్నాలు జరగాలి అంతేగాని చేసే కార్యాలైనా సరే దైవం పేరుతో కార్యాలన్నీ కూడా ఆడంబరాలకు వెళ్ళకండి రకరకాల విధానాలకు వెళ్ళకండి సత్యతతో నిజాయితీగా ఆ పరమేశ్వరుడిని ప్రత్యక్షపరచడానికి ఈ స్వయంలో ఈ దేహ అభిమానాన్ని సమూలంగా చించి చండాడేసి స్థితి యొక్క ప్రత్యక్షతతో తను సాక్షిగా ఉంటూ ఆ పరమేశ్వరు యొక్క కీర్తి సర్వత్రా వ్యాప్తి కావాలని విధానాలతో మన కర్మలు జరగవలను అదండి మంత్రం యొక్క భావన ఓ గారు అయ్యా నా ప్రేక్షకు మహా నా ప్రియ ఆత్మ బంధువులు వేద ప్రమాణములలో ఎక్కడైనా సరే మూర్తి ఆరాధన ఉందా ఒక్క మంత్రం చూపించండి జరిగినంతా కూడా వేద విరుద్ధంగానే జరుగుతున్నది వేద ప్రమాణాలకు విరుద్ధంగానే జరుగుతున్నది నేను చేసేటువంటి విధానములో ఒక్క పరమాత్మకే నేను ఆరాధిస్తున్నాను ఆ విగ్రహములను కూడా పరమాత్మని చూస్తున్నాను ఆ రాయితులను పరమాత్మని చూస్తున్నాను ఈ చెట్టులను పరమాత్మని చూస్తున్నాను నేను తినేటటువంటి ఆహారములోనూ కూడా పరమాత్మనే చూస్తున్నాను అన్నము పరబ్రహ్మ స్వరూపము అందులోనూ పరమాత్మ ఉన్నాడు అంతా పరమాత్మ ఉన్నాడు వండిన వ్యక్తి ప్రేమతోటి భక్తితోటి అది తయారు చేసిన పదార్థము పవిత్రమైన ఆహారమే ప్రతి అణు అణువులోనూ కణ కణములోనూ పరమేశ్వరుడు ఉన్నాడు కదా వండినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి శుచిగా చేశాడా లేదా ప్రేమతో చేశాడా లేదా అది చూడాలి కాని వీళ్ళు ఎలాగ ఉన్నారు ఈ సిద్ధాంతం అలా సిద్ధాంతం అని చెప్పేసి చూడకూడదు ఈ సిద్ధాంతాలు తీసుకొచ్చి మొత్తం అందరినీ దారి తప్పిస్తున్నారు అదండి అలా ఉంటది కాబట్టి వేదాలలో ఎక్కడ ఏ విధముగా కూడా ఈ సాంప్రదాయము ఈ ఆచారము ఈ ఆచారము ఒక్కొక్క ఆధ్యాత్మిక సంస్థకున్న ఆచార సాంప్రదాయాలు వేదాలు చెప్పలేదు వేదాలు చెప్పింది ఒక్కటే పవిత్రమైన మనస్సుతో శుద్ధమైన మనస్సుతో శరీరాన్ని శుద్ధి పరుచుకొని చక్కగా ఆహార పదార్థాలు తయారు చేసుకొని సేకరించండి ఎవరు చేశారని కూర్చింది కాదు ఎవరు చేసినా సరే అది అది ఎట్లా చేయాలి శరీర భాగంలో అన్నింటినీ శుద్ధి చేసుకొని శుభ్రపరుచుకొని ఆ పరమేశ్వరుడికి పరమేశ్వరునికి పదార్థం పరమేశ్వరునికి ఆహారం చేస్తున్నాము అనే భావనతో చేస్తే అది పవిత్రమైన ఆహారమే అంత మించి కూడా లేదు అయ్యా ప్రసాదరావు గారు ఈ విధానాలు ఎక్కడ కూడా వేదాలు లేవు సాగిపోతున్నది సాగిపోనేవండి అందులో కొట్టుకుపోయే కొట్టుకుపోతున్నామండి వెళ్ళనేవండి ఇప్పుడు మనం కూడా ఆ విధానాలతో గత జన్మలలో ఉన్నాం ఈ జన్మలో వేదం నేర్చుకుంటున్నాం ఈ జన్మలోనైనా మనం తిరగబడి వెనకకు మరలి బ్యాక్ టు వేదాస్ వేదాసు దగ్గరికి వచ్చి వేద ప్రమాణంతో పరమాత్మని ఈ మంత్ర ప్రమాణంగా స్వీకరించినట్లయితే ఆ పరమేశ్వరు అనుగ్రహము కృప కటాక్షములు మనకు కలుగుతామండి మిగతా వాళ్ళందరూ వెళుతున్నారు వెళ్ళలేవ్వండి తప్పే ఉంది వాళ్ళ అభిమతం వాళ్ళ ఇష్టము వాళ్ళ సంతోషంగా ఉంది కాదంటే కడలో కత్తులు పట్టుకొస్తారు అని చేత ఊరుకొని మనం చెప్పాల్సింది చెప్పుకుంటూ పోతుండడమే అది సార్ ప్రసాద్ గారు